మంచిగా బ్రతుకుతాడు.
లేదు కదా, ఇది ప్రాక్టికల్గా లాజికల్గా కనిపించదు. ఇప్పుడు సార్ మీరు అన్న మాట ప్రకారం నేను ఒక పని చేస్తా, బైబిల్ నాకు ఇవ్వండి, మీ బైబిల్ నాకు ఇవ్వండి.
ప్రాక్టికల్గా లేదంటే దానికి
బైబిల్లో చాలా మంచి బోధించబడింది కదా, ఒక వ్యక్తి తన జీవితంలో పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు ఏ విధంగా ప్రవర్తించాలో బోధించబడింది కదా.
yeah yeah
అందులో మేబీ త్రాగకూడదు, సినిమాలు చూడకూడదు వంటివి, ఈ నాటకాలకు దూరంగా ఉండాలి, ఇటువంటివి అన్నీ ఉంటాయి కదా.
yeah yeah
వాటన్నింటినీ నేను పాటిస్తా.
yeah
నేనంటే చెప్తున్నాను మీకు ఇప్పుడు ఏం చేయబోతానో ఫ్యూచర్లో, వాటన్నిటిని పాటిస్తా. అన్ని బైబిల్లో ఉన్న ప్రతి మంచిని నేను లెక్క కట్టుకుంటా. బట్ నేను యేసు ప్రభువును దేవుడని బిలీవ్ చేయను. వచ్చి ఆ వాటర్లో మునిగి బాప్తిజం తీసుకుంటారు కదా, ఆ బాప్తిజాన్ని తీసుకోను. బట్ అందులో ఉన్న మంచినంతా పాటిస్తా, చేయాల్సిన మంచి అంతా వ్యవస్థలో చేస్తా. ఇప్పుడు చెప్పండి, నేను పరలోకానికి వెళ్తానా నరకానికి వెళ్తానా?
నరకానికే వెళ్తారు.
నరకానికి వెళ్తాను. ఇది స్వార్థం అనరా?
కాదు, ఫండమెంటల్ కండిషన్. నువ్వు ఏమండి, మన భారతీయ పౌరులం, భారతీయ పౌరులం, మనం భారతీయ పౌరులం.
ఒక వ్యక్తి ఒక వ్యక్తి నేను ఏమడుతున్నాను, ఒక వ్యక్తి మీరు మాట్లాడేది ఎంతసేపు, నేను ఒక మాట చెప్తాను. ఒక వ్యక్తి తను బాగుండాలి, ఈ ఈ వ్యవస్థకి సృష్టికి మేలు చేయాలంటే ఎన్ ఏ ఏ మంచి పనులు చేయాలో అవన్నీ మీరు బోధించారు, అవన్నీ మీరు పొందుపరిచారు బైబిల్లో. ఎవరు? యేసు ప్రభు గారు. వాటన్నింటినీ నేను పాటించిన తర్వాత ఇంకా కూడా నేను నిన్నే నమ్మాలే అంటే నీ స్వార్థమా కాదా? ఒక తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు పిల్లల నుండి?
లేదండి,
నా బిడ్డ బాగుండాలా, చెడ్డ పేరు తేవద్దు, చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, మంచిగా ఎదగాల, మంచి పెళ్లి చేసుకోవాలా, ఆస్తులు సంపాదించుకోవాలా, పది మందికి మేలు చేసి కడుపు నిండా అన్నం పెట్టే విధంగా ఉండాలని కోరుకుంటారు. ఎగ్జాక్ట్లీ అవన్నీ పాటిస్తూ నేను ఆ స్థాయికి ఎదుగుతా. ఎదిగిన తర్వాత ఇప్పుడు నువ్వు ఇంత స్థాయికి ఎదిగావు, అన్ని బాగానే పాటించావు, ఇప్పుడు వచ్చి నా కాళ్ళ దగ్గర ఉండాలి, నువ్వు నన్ను మొక్కాలి, అట్లయితే నిన్ను మా బిడ్డగా యాక్సెప్ట్ చేస్తామని ఏ తల్లిదండ్రులు అనరు. అట్లాంటి వాళ్ళ తల్లిదండ్రులు కాదు. మరి అట్లాంటప్పుడు ఈ దేవుడు దేవుడు ఎట్లా అవుతాడు
నన్ను ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడనివ్వండి.
చెప్పండి?
నేను అనేది ఏంటంటే ఇక్కడ ఇప్పుడు తల్లిగా తండ్రిగా వాళ్ళు మనల్ని పోషించి మనల్ని రక్షించి స మనకు కావలసినవన్నీ కూడా సమకూర్చి పెట్టి ఆదరించారు, చదివించారు, బాగా చదువుకున్నాడు, బాగా భోజనం చేశాడు, బాగా విద్యావంతుడయ్యాడు, గొప్పవయ్యాడు, గొప్పవాడు కొడుకు అయ్యాడు. కానీ నీవు డాడీ అంటే నాకు ఇష్టం లేదు, నాన్న అంటే నేను నేను యాక్సెప్ట్ చేయలేను నిన్ను అంటే అంటే మీరు చెప్పింది ఎట్లా ఉందంటే, ఏమండి నేను అన్నీ పాటిస్తా కానీ ఆయన నమ్మను, బాప్తిసం పొందను. సరే బాప్తిసం పక్కన పెట్టండి, ఆయన ఎవరు? ఆయన నమ్మను, యేసుప్రభు నేను నమ్మను, ఆయన చెప్పిన విషయాలను నేను పాటిస్తా, అబద్ధం ఆడను, దొంగిలించను, మోసం చేయను, పాపం చేయను, ఏం చేయను. మరి నేను పరలోకానికి వెళ్ళాలి కదా అంటున్నారు. ఇప్పుడు తండ్రి తల్లి మన కోసం పెట్టారు, అక్కడ పెరుగుతా, వాళ్ళు తిన్న వాళ్ళు పెట్టిన భోజనం భోజనం చేస్తా, వాళ్ళు చెప్పినట్టుగా చదువుకుంటా, బాగా చదువుకుంటా, కలెక్టర్ అవుతా, కానీ ఆయన నేను నానంటే నేను ఒప్పుకోను అంటాడు. అప్పుడు నానేమంటాడు? ఇష్టపడతాడా?
తండ్రి బాధపడతాడు.
Same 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 yeah.
Same same but difference ఒకటి ఉంది.
చెప్పండి.
ఇదే ఇదే సందర్భం, ఇదే ప్రస్తావన నాకు జాన్ పాల్ కూడా వచ్చింది, నేను చెప్పాను.
ఓకే, యా,
ఇప్పుడు ఆయన మా నాన్న ఎందుకు బాధపడతాడంటే అది ప్రూవ్డ్, it's proved. వీడు నా బిడ్డ అనేది అది ఆయనకు తెలుసు, నాకు తెలుసు. డిఎన్ఏ టెస్ట్ చేయించినా కూడా తెలుస్తుంది, ఆ రక్తం పంచుకొని పుట్టినాం కనుక. సో ఆయనకు బాధపడడంలో పడుతుంది. యేసు ప్రభు బిడ్డలేమే అని మీరే అన్నారు కదా, ఈ సమస్త సృష్టి అంతా యేసు ప్రభువే సృష్టించాడు అన్నారు కదా, ప్రూఫ్ ఏంటి
సేమ్ నువ్వు చెప్పిన దాంట్లోనే ఆన్సర్ ఉంది. మళ్ళీ
చెప్పండి.
మీకు డాడీ ఈయనే అని తెలియాలంటే డిఎన్ఏ టెస్ట్ జరగాలి.
జరగాలి.
కానీ అప్పటిదాకా మనం దేని మీద బేస్ అవుతున్నాం? అమ్మ చెప్పిన మాటలు, లేకపోతే మనం చిన్నప్పటి నుంచి నాన్నగా మనం ఆయన పరిచయం మనకి. Just faith by faith, living by faith. So విశ్వాసం మీద మనం ఆధారపడి తండ్రి తండ్రి అమ్మ నాన్న అంటున్నాం. టెస్టులు చూసేమంటలేదే. దేవుడు కూడా, దేవుడు అని మన పితరులు మనకు బోధించుకుంటూ వచ్చారు.
బట్ ఇక్కడ విశ్వాసాన్ని దాటిపోతున్నాం.
లేదు లేదు వినండి, let let me complete let me complete let me complete please brother, let me complete please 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 sir please వినండి.
ఇక్కడ ఇక్కడ topic నేనేమంటున్నాను, విశ్వాసం దగ్గర ఉన్నంత వరకు okay. John Babu గారు నేనేమంటున్నాను చెప్పండి.
ఇప్పుడు మీరు మీరు చెప్పారు, నన్ను చెప్పనివ్వండి. ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా మనకి డాడీ అయినా నమ్మకమే. మనకి ఏమైనా బ్లడ్ టెస్ట్లో ఏం చూసి ఇప్పుడు నేను మా నాన్న నాన్న ఈయనే మా నాన్నే మా ఇద్దరిది ఒకటే అని నేను నమ్మానా? నో. అమ్మ చెప్పింది, లేకపోతే చిన్నప్పటి నుంచి నేను చూశాను డాడీ డాడీ అని పెరుగుతున్నాను. గాడ్ విషయంలో కూడా అంతే. ఒకవేళ లేదంటే గాడ్ విషయంలో కూడా ఒక సర్జరీ, ఇప్పుడు ఎట్లా డిఎన్ఏ టెస్ట్ జరుగుతుందో మన హృదయానికి ఒక టెస్ట్, ఒక ఆపరేషన్ జరగాలి. దాన్నే మారు మనసు పొందడం అంటాం. మారు మనసు పొందితే అప్పుడు దేవుడు ఆయన ఖచ్చితంగా మన సృష్టికర్త అన్నది అటువంటి దాంతో కనెక్ట్ అవుతాం మనం.
ఇందులో నేనేమంటున్నానండి, ఎట్లా ఇందులో లాజిక్ ఎక్కడుంది చెప్పండి మీరు?
ఈ లాజికే. ఇప్పుడు మీరు డాడీ చెప్పారు, ఇప్పుడు అమ్మ
డిఎన్ఏ టెస్ట్ అనేది అది టెక్నికలీ ప్రూవ్డ్. అది అది ఒక పరిశోధన జరిపిస్తారు, అందులో ఉన్న డిఎన్ఏ వాళ్ళకి సంబంధించిన ఏదైతే వారసత్వం ఉందో అది హెయిర్ రూపకంగానే బ్లడ్ రూపంగా తీసుకొని చెప్తారు, అది ప్రూవ్డ్ అవుతుంది.
అవును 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 అవును
మీరు అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడ ప్రూవ్ చేయట్లే, మళ్ళా ఈ దేవుణ్ణి మొక్కమని ఫోర్స్ చేస్తున్నారు.
ప్రూవ్ చేయటానికంటే అమ్మా, ప్రూవ్ చేయటం అంటే గాడ్, అందుకే నేను చెప్తున్నా, ఇది ఫిజికల్గా భౌతిక దేహం కనుక మనం ప్రూవ్ చేస్తాం సైంటిఫిక్గా. దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. ఆయన మనం ఎట్లా ప్రూవ్ చే సైంటిఫిక్ సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
దేవుడు శరీరధారిగా వచ్చాడు కదా, దేవుడు శరీరధారిగా కూడా వచ్చాడు కదా,
వచ్చే వచ్చాడు వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా వచ్చి వెళ్ళిపోయాడు.
వచ్చాడు కదా, అసలు శరీరధారిగా వచ్చాడంటే
ఇప్పుడు ఆయనతో ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు. అసలు దైవికం, రాముడు కృష్ణుడు హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు. అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా? కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు. వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడి దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్ మేమంటాం మేమంటాం ఆ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, లేదు అవసరం లేదు దీనికి.
అదేంది అంటారు, ప్రూవ్ చేసుకోరు, ఎలా నమ్మాలి, ఎలా నమ్మాలి?
అదే గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకుని అక్షర అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది. ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ ప్రూవ్ అవసరం లేదు మనకి.
అంటే సరైన సరైన ఆధారాలు లేక ఈ రకంగా స్కిప్ చేస్తున్నారు అనుకోవచ్చా?
దేవుడు నమ్మాడు లేదమ్మా లేదు. ఇంకొక విషయం మీకు చెప్తా వినండి, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళందరూ అట్లా వాళ్ళందరూ వాళ్ళందరూ అంటలేదు కదండి, ఏ దేవుడైనా ఒకటేలేండి, ఏ దేవుడైనా ప్రేమించనివ్వండి అంటున్నారు, మీరు అంటున్నారు.
నచ్చిన దేవుని వాళ్ళు మొక్కుతున్నారు
సో కాబట్టి మీరు మాత్రమే యేసుప్రభు దేవుడు, యేసుప్రభుని నమ్మాలి, నమ్మకపోతే నరకం అంటున్నారు, తప్పు కదా అనేది మీరు అంటున్నారు. ఇప్పుడు నేను మీకేం చెప్తానంటే, ఆ ప్రధానమంత్రి మోదీ గారు ఉన్నాడు, రియల్ ఆయన, ఆయన ప్రధానమంత్రి. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి అని అన్నాను అనుకుందాం. అంటే అట్లాగా నాయన మోదీ గారిని కూడా గౌరవించండి, ఆయన ప్రధానే, నేను ప్రధానే, నేను ప్రధానే, మోదీ మోదీ గారు కూడా ప్రధానే. అరే బాబు అంతెందుకు, మీ ఇంట్లో ఉన్న మీ నాన్న ప్రధానేరా, ఎవరైతే ఏంటి ప్రధాని కనుక గౌరవించండి అంటున్నాను. అంటే నేను డమ్మీ క్యాండిడేట్. మోదీ గారు అట్లాగ అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అంది, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభు. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు. మిగిలినటువంటి వాళ్ళు ఏంటి, ఆ ఏదో ఏ రూపంలో పూజించండి, ఏ రూపంలో సేవించండి, నాకే చెందుతుంది అంటారు.
అయితే ఇక్కడ సమస్య వస్తుంది. అప్పుడు కొందరు తెలివి కళలు వచ్చి ఏమంటారంటే, అరే నిజంగా జాన్ బాబు వచ్చి ప్రధానమంత్రి అంటున్నారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అంటారు, మరి నిజంగా ఇద్దరు ప్రధానమంత్రి ఎవరో తెలుసుకుందాంరా, ఇది పెద్ద సమస్య అని కొందరు తెలివి కళ్ళు మేధావులు ఏం చేస్తారంటే తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. జనాలు ఓట్లేసిన దాని ప్రకారం కావచ్చు, election commission, Indian election commission announcement కావచ్చు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటుంది.
సూపర్ సూపర్ చెప్తున్నారు.
వచ్చిన భారతీయ జనతా పార్టీ ఎవరిని అందరు ఎన్నుకొని ప్రధానమంత్రిగా వాళ్ళు నిలబెట్టుకున్నారో అది కూడా అక్కడ కనిపిస్తది. అదంతా ప్రూవ్డ్ అనమాట, లెక్కలు. ఇప్పుడు గూగుల్లో who is the P M of India అని కొట్టినా కూడా వస్తది. ఇవన్నీ కూడా ప్రూవ్డ్. ఇప్పుడు నేను who is the god of అని కొడితే ఎవరు వస్తారు?
<laughs> మంచి తెలివి మంచి తెలివైన వాడివి. ఎనీవే నేనేమంటున్నానంటే <clears throat> same, అరే ఇప్పుడు ఎవరినైనా మొక్కండి అంటున్నారు ఏంట్రా ఈ హిందూ సోదరులు అని భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఆలోచన చేసి మన దేశాన్ని తీసుకున్నాం. మన దేశంలో ఇప్పుడు దాదాపుగా చాలా మంది హిందుత్వాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యంలోకి వస్తున్నారు. కారణం ఇదే, ప్రూవ్ చేసుకుంటున్నారు వాళ్ళు, వెరిఫై చేస్తున్నారు ఏది దేవుడు అంటే అసలు ఎట్లా ఉండాలి, గుణ లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఆయన బోధలు ఎట్లా ఉండాలి, ఆయన తత్వం ఎట్లా ఉండాలి అని మన భారతీయులైనటువంటి వారు, పండితులైనటువంటి వారు పరిశీలన చేసి పురువు పురువు అయిన తర్వాత యేసు ప్రభు నమ్ముకుంటున్నారు. సేమ్ నువ్వు చెప్పిన రీజన్ ప్రకారం అదే నేను చెప్పే ఆన్సర్.
భగవద్గీత కంటే గొప్ప బోధనలు బైబిల్లో ఉన్నాయా?
<laughs> భగవద్గీత నిన్న మొన్న వచ్చింది. ఇప్పుడు బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం నెరవేరుతుంది అని కొంతమంది చెప్తారు. బ్రహ్మం గారు చెప్పిన విషయాలన్నీ కూడా ముందు బైబిల్లో ఉన్నాయి. నేను వీడియోలు కూడా చేశాను ఒకటి రెండు.
అంటే ముందు ఆల్రెడీ భగవద్గీతలో చెప్పినా లేకపోతే ఇంకా మీరు ఏ గ్రంథాలు హిందూ గ్రంథాలు చెప్పినా సంస్కృతంలో ఉన్నాయి. సంస్కృతం ఎప్పుడు వచ్చింది, లిపి ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ కూడా నిన్నగాక మొన్న వచ్చినవి. సో మూలంలో ఆ యూదులు అనేటువంటి వాళ్ళు చరిత్రలో మొట్టమొదటగా మనకు కనబడుతున్నారు. వాళ్ళ హిబ్రూ లాంగ్వేజ్ అనేటువంటిది ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి మాటలు సత్యాలే. ఈ బ్రహ్మంగారు చెప్పిన అవే చెప్తున్నారు. భారత మీరు చెప్పినట్టుగా కృష్ణుడు శ్లోకాలు లేకపోతే తాత్పర్యమో లేకపోతే పద్యాలు సంథింగ్ నీతి సూత్రాలు అనుకోండి, ఏమన్నా కానివ్వండి, భారతంలో ఉన్నటువంటి మంచి మంచి విషయాలు కూడా ఒకవేళ మంచి విషయాలు ఉండవని నేను చెప్పను. ఎందుకంటే ప్రతి ధర్మ ప్రతి గ్రంథంలోనూ మంచి విషయం, అరే బాబు మంచిగా బ్రతకండి అని చెప్తాయి, అంతవరకు నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇవన్నీ కూడా బైబిల్ తర్వాతే, బైబిల్ బేస్ చేసుకునే వచ్చినాయి. కాబట్టి నాకు అసలు మూలమైనటువంటిది అది ఉంది. ఇంకా ఇంక ఇంక ఎందుకు? ఇప్పుడు మీకు సీఎం గారు పరిచయం ఉంది, మంత్రి గారి పరిచయం ఉంది, మీ ఊర్లో ఉన్న ఎమ్మెల్యే పరిచయం ఉంది. కాబట్టి ఇప్పుడు నేను ఏదైనా ఒక మంచి పని జరగాలంటే నేను ఎమ్మెల్యే దగ్గరికి ఇంక వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకు సీఎం గారి పరిచయం కదా, నేను డైరెక్ట్గా అక్కడికి వెళ్తాను. సో కాబట్టి ఖురాన్ గ్రంథమైనా, భారతమైన, భాగవతమైన, ఇతిహాసాలైనా, పురాణాలైనా ఇవన్నీ కూడా వీటన్ని వీటి ఇవన్నీ కూడా ఒక లిమిట్లో ఉన్నవే, అన్లిమిట్గా ఉన్నది, సత్యానికి పూర్తిగా దగ్గరగా ఉన్నది బైబిల్ గ్రంథం. అందుకని నేను బైబిల్ దగ్గరికి వెళ్తాను నేను.
సో
ఇప్పుడు
వాళ్ళే పడ్డారు ఇప్పుడు ట్యాబ్లో అయిపోయింది.
క్రీస్తు దేవుడు
సార్, మీ సామాన్లు మాకు అక్కర్లేదు, పెట్టేయండి సార్, ఏదో సామాన్లు అయిపోయా. అతనికే అతనికే బాల యేసు.
చాలా మంది హిందువులు కూడా అంటే మతం ఈ మతం నుంచి ఆ మతంలోకి, ఆ మతం నుంచి ఈ మతంలోకి మారుతున్నారు. చూసుకున్నట్లయితే ఆంధ్రాలో ఇరవై ఐదు శాతము క్రైస్తవులుగా మారారు అనేది అంటున్నారు. అది కేవలం పథకాల కోసం మారారంటారా, లేకపోతే దానికి ఏమన్నా రీజన్ ఉందంటారా?
ఏ రీజన్ లేదు, జస్ట్ గొర్రెలు కాబట్టి గొర్రెలేని అంతే.
అంటే ఇప్పుడు పథకాల కోసం మారారంటారా?
రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు ఈ దరిద్రులు అంటే బ్రాకెట్లో గొర్రెలు, ఆ సునామీలో కూడు గూడు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు పట్టుకెళ్ళి చెప్పు గొర్రె ఆడి పేరు చెప్పు, ప్రార్థన చేయి, అప్పుడు ఇది ఇస్తాం.
అదేంటి స్వామి అలా ఎలా ఉంటుంది స్వామి?
అర్థం కాలే? మతం మార్చడం వాళ్ళ జీవిత లక్ష్యం. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా, మీరు వేదాలు ఏం చదవలే, ఉపనిషత్తులు చదవలే, అతను కూడా చదవలే, అతను కూడా చదవలే, కానీ ఓ ముక్క సగం చెప్తే మీరు పూర్తి చేస్తారు. అక్షర ముక్క రానోడు కూడా రోడ్డు మీద నడిచి వెళ్ళే అక్షర ముక్క రాని వాడి దగ్గరికి కూడా వెళ్ళి సర్వే జన
సుఖినో భవంతు
ఎలా ఎలా చెప్పావు? మన బ్లడ్లో ఉంది అది, మన హెడ్లో ఉంది అది, ఈ మట్టి మట్టిలో ఉంది అది మనం.
అది మనం. కానీ మార్కు పదహారు పదహారులో ఏం చెప్తుందంటే బైబిల్లో, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. అంటే ఏంటమ్మా, ఇప్పుడు మీరు డీమార్ట్కో విజేతకో రిలయన్స్కో వెళ్ళారు, ఏం కొనాలో మీ ఇష్టమా ఆడిష్టమా?
స్వామి మన ఇష్టం స్వామి.
మీరు మొత్తం తిరిగేసి షాప్ అంతా షాప్ అంతా తిరిగి ఆ చిన్న విక్స్ డబ్బా కొన్నారు, లేదా ఒక రెండు అరటిపళ్ళు కొన్నారు. ఏంటి ఎంత షాపులో ఇంతేనా అని ఆడు అనటానికి లేదు. ఎందుకని? ఆడు షాప్ పెట్టింది వెయ్యి రూపాయలు కొనాలి మినిమం, అదేం లేదుగా.
లేదు స్వామి,
అసలు ఏం కొనకుండా కూడా రావచ్చుగా, రావచ్చా?
రావచ్చు
ఆడు మనం క్వశ్చన్ చేయడం లేదు కదా.
అవును
మరి ఈడెవడండి క్వశ్చన్ చేయడానికి, ఈడెవడండి బెదిరించడానికి మన?
అది కూడా కరెక్ట్.
ఇప్పుడు రామాయణం గురించి ఎత్తాడు మన బాలపీసు.
అదే స్వామి.
ఇప్పుడు కొంపల దగ్గరికి వచ్చి బైబిల్ని నమ్ముకోండి, ఉన్నది అమ్ముకోండి అని వాళ్ళు అడుక్కుంటారు. రామాయణం నమ్ముకోండి మనం చెప్పట్లేక.
అవును
ఇంకో విషయం, నేను లాంగ్ ఎగో, ఇది ఇది రెండు వేల ఇరవై నాలుగు, నేను చెప్పి రెండు వేల పదమూడు, పుల్లయ్య గారి పల్లె అని తిరుపతి దగ్గర పల్లె, ఆ పల్లెలో ఉన్నా ఓ స్టవ్ ఎవరో వచ్చాడు, ఓ హిందీ అతను, నాకు కావాలి యాక్చువల్ పల్లెలో ఉన్నాను కాబట్టి.
అవును స్వామి
ఎంత అంటే వాడు ఐదు వేలు పైన చెప్పాడు. మనకు అంత జ్ఞానం లేదుగా, అందుకని మా శిష్యుడు వాడు ఫోన్ చేశాను, ఎంత కొనొచ్చరా అని. వాడు మాట్లాడాడు, మాట్లాడితే మూడు వేలకో ఎంతకో ఇచ్చాడు. ఇప్పుడు మనం వద్దు అని చెప్పే హక్కు ఉందా లేదా?
ఉంది స్వామి.
మనకి అది నచ్చలేదు, అది వద్దని చెప్పచ్చుగా.
రేటు పడకపోయినా వద్దంటాము, నచ్చకపోయినా వద్దని చెప్పచ్చు.
రెండు, అసలు వాడు రాగానే మాకు అక్కర్లేదు అని కూడా చెప్పచ్చుగా. ఇప్పుడు వాడు ఎందుకు కొనావు అన్నాడు అనుకో, కుర్చీ మడతెట్టి ఉన్నది కదా కుర్చీ ఉంది సార్, ఇందాక రెండు కొన్నాం అందుకని చెప్పా. మీరు మిర్చి గురించి ఆలోచించకండి సార్, కుర్చీ గురించి ఆలోచించండి. ఇప్పుడు ఆడేవాడాడు, ఆడు అడుక్కోవడానికి వచ్చాడు మా దగ్గర సామాన్లు కొనడానికి, బెదిరించకూడదుగా. ఇప్పుడు షాపులో ఒక ఆయన స్టవ్లు పెట్టుకున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు గొడవ పెట్టుకోకూడదు. ఎందుకు పెట్టుకోకూడదు? ఆయన నీ దగ్గర రాలేగా.
అవును సార్,
అదన్నమాట రామాయణం, భగవద్గీత, భాగవతం అలాగా గోల్డ్ షాప్ లాంటిది. ఈ రోడ్ల మీద అమ్ముకునే పాత సామాన్ల బ్యాచ్ అనమాట. మీకు అర్థమైందమ్మా?
అర్థమైంది స్వామి.
నెక్స్ట్, ఇప్పుడు ఇంతకీ నువ్వు అది తిరగేసావా? ఒక్క పాయింట్ చదవగలవా ఒక స్త్రీగా?
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి, అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని రెండు పట్టణాల ప్రజలను నాశనం చేసిన దేవుడు అదే పట్టణపు కూతుళ్లను తండ్రితో వ్యభిచారం చేస్తే ఎందుకు వా వదిలేశాడు?
అది ఓకేనా? లోతు అని ఒక క్యారెక్టర్ బైబిల్లో,
ఓ క్యారెక్టర్ స్వామి అది నాకు అర్థం కాలేదు.
అదో క్యారెక్టర్ పేరు లోతు. లోతుకి వెళ్తే కానీ తెలదు. యాక్చువల్గా బైబిల్లో ఉండేది లోతు, బైబిల్లో ఉండేది బ్రూతు, నో ట్రూత్.
That is not at all పాతు.
Okay, ఇప్పుడు బైబిల్లో ఉండేది బూతు అన్నారు, స్వామి.
నిరూపిస్తా.
ఇప్పుడు వేదాల్లో ఉండేది స్వామి
నువ్వు చదివి చెప్పు. ఇంకో విషయం చెప్పనా ఇంకో విషయం చెప్పనా ఇప్పుడు ఈ స్టవ్ డిస్కషన్ ఎందుకు వచ్చింది మనకి?
స్వామి
ఆ రాబట్టి కదా.
అవును స్వామి.
నీ దగ్గరికి ఎవడైనా వేదాలు చదువు చదవకపోతే నాశనం అయిపోతానని ఎవడు చెప్పట్లేగా.
స్వామి
కాబట్టి వేదం ఎంత గొప్పదంటే ఈ వేద వేద పండితుల్ని జర్మనీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ విజ్ఞానాన్ని వాడుకున్నారు. అది చరిత్ర, గట్టిగా వందేళ్ల క్రితం అమ్మా.
స్వామి.
కాబట్టి వేదం ఏం చెప్తుందో తెలుసా? కృణవంతో విశ్వమార్యం అంటుంది. అంటే ఏమిటి అంటే లోకాన్ని జయించు.
స్వామి?
ఎలా జయించాలి? జ్ఞానంతో జయించు అంటుంది. జ్ఞానంతో జయించాలి. ఇంకా ఏ వేదం ఏం చెప్తుందంటే హానోభద్ర కృత, లోకంలో ఉన్న మంచి ఎక్కడెక్కడి నుంచైనా నా చెవుల్లో పడుగాక అంటుంది వేదం.
స్వామి
సర్వేజన ఇందులో మతం ఉందా?
సుఖినో భవంతు. లేదు లేదు
కులం ఉందా? ప్రాంతం ఉందా? భాష ఉందా? దేవుడు ఉన్నాడు అంటుంది వేదం. ఏమని చెప్పింది? ఏకం సత్ విప్రా బహుదా వదంతి అంటుంది. దేవుడు ఉన్నాడు, కానీ ఆ దేవుణ్ణి తెలుసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయంటది. ఇప్పుడు మీరు రైస్ బ్యాగ్ కొనాలమ్మా, ఎక్కడ కొనాలి? మీ ఇష్టం,
అవును సార్.
మీ ఇష్టమమ్మా. డీమార్టోడు బెదిరించే హక్కు లేదు, రిలయన్స్ వాడు మిమ్మల్ని బెదిరించే హక్కు లేదు, విజయతోడికి కూడా లేదు.
లేదు. లేదు.
అవునా? మీరు మీరు ఎక్కడ కొనాలో మీ ఇష్టం. లేకపోతే పల్లికి ఫోన్ చేసి, మీ పల్లికో తల్లికో ఫోన్ చేసి అత్తగారు రెండు పంపించండి అని చెప్తారు.
స్వామి
వాట్స్ రాంగ్ కదా? కానీ ఈడు అలా చెప్పడు, మేము ఆల్రెడీ తయారు చేసిన రెస్టారెంట్లో నువ్వు తినాల్సిందే కొనాల్సిందే అంటాడు. ఇప్పుడు నేను ఉన్నానమ్మా, ఒంటి భోజనం కానీ ఒక భోజనం చేస్తాను, ఇప్పుడు నీళ్ళే తాగుతాను, ఇదే జలమే బలం. ఇప్పుడు ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసినా మళ్ళీ ఎల్లుండి చేస్తాను, ఎందుకని రేపు ఏకాశి.
ఓకే.
అవునా?
ఏకాశి ఉపవాసం
నువ్వు రేపు పొద్దున్న ఆ గురించి మీకోసం నేను ఆ వడలో పాయసం చేసుకొచ్చానంటే తిన్నాను, నువ్వు తిను అంటారు. అంతకు మించి ఏం చేయలేను కదా. కాబట్టి నువ్వు నువ్వు వండేసింది నువ్వేం తినేయాలంటే ఎలాగా? నువ్వు వండేస్తే తినేస్తారేటి కదా.
లేదు.
అందుకని దేవుడు ఎవరో నువ్వు ప్రయత్నం చెయ్యి, నువ్వు ప్రయత్నం చెయ్యి. అంతేగాని వీడు వంట చేసాడు పెట్టినట్టు నమ్మేయాలి. ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఐదుగురికి దేవుడు ఉన్నాడని నమ్మకం ఉందిగా. మనం అందరం ఓసారి చెప్పండి, రామ రెండు అక్షరాలు, శివ రెండు అక్షరాలు, హరి రెండు అక్షరాలు, మధు రెండు అక్షరాలు, గోవింద నారాయణ నాలుగు నాలుగు ఓకేనా?
రామ, శివ, హరి రెండు అక్షరాలు, మూడు అక్షరాలు, మూడు అక్షరాలు, నాలుగు,
నమశివాయ ఐదు ఐదు, నమో నారాయణాయ ఎనిమిది,
నాలుగు అక్షరాలు, ఐదు, నమో పంచ, ఎనిమిది,
ఓం నమో భగవతే వాసుదేవాయ పన్నెండు, అదవుతుందమ్మా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇది ముప్పై రెండు అక్షరాలు. ముందు మొదలుపెట్టినప్పుడు ఎన్ని? రెండు, చివర ముప్పై రెండు, మధ్యలో పన్నెండు ఉంది, ఆరు ఉంది, ఐదు ఉంది, ఎనిమిది ఉంది, నాలుగు ఉంది, మూడు, నీ ఇష్టం.
రెండు, ముప్పై రెండు.
అసలు ఇవన్నీ పిలవద్దు నువ్వు, జస్ట్ ఓ ఒక్క ఒక్క అక్షరం చాలు నీకు, నువ్వు మోక్షం పొందొచ్చు. ఇన్ని ఆప్షన్లు మనం ఇస్తే, మన పెద్దవాళ్ళు ఇస్తే, నో నో మేము బొడ్డుకోసి పేరు పెట్టాం, ఈ బొగడా బైబిల్లో ఆడి పేరు ఉంది, దాని పేరుతో పిలవాలి అవన్నీ. జీసస్ అనే పేరు ఇంగ్లీషు, వీడు యేసు, బాల యేసు, కొత్త పీసు, ఊర మాసు అంటే ఇక్కడ అయిపోతాడు పీసు పీసు కదా ఆడి. ఇప్పుడు మీకు ఇంకో మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీ మీరేమనుకుంటారంటే ఈ కామెంట్లు పెడతారు కదా, స్వామీజీ మీరు చాగంటి కోటేశ్వరరావు గారి లాగా నెమ్మదిగా అవునమ్మా ఇలా ఇలా మెత్తగా చెప్పచ్చు కదా అంటారు. ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది కదా, అలా మెత్తగా నేను చెప్పను. ఎందుకు చెప్పను? కుండని కొట్టేటప్పుడు ఎలా కొట్టాలి? టిక్కు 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 నెమ్మది కొట్టాలి. అదే ఇనుముడు కాల్చి రెండు ముక్కలు చేయాలంటే ఎలా కొట్టాలి?
గట్టి కొట్టాలి,
ప్యాట్ ప్యాట్ అని కొట్టాలి. మనం అదే చేస్తాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.